జనాలకు ఒక డౌట్ ఉంటుంది సార్. అంటే ఇందిరాగాంధీ ఇట్లంతా చేసింది, మొత్తం లాక్డౌన్ అయిపోయింది, అందరు ఇబ్బంది పడ్డారు, చంపబడ్డారు, చాలా.
లాక్డౌన్ ఏం కాలేదు.
సరే, ఎమర్జెన్సీ.
ఆ, ఆ, నీకు ఎందుకు నేను లాక్డౌన్ అని అంటున్నానంటే, లాక్డౌన్లో నీ యొక్క అంటే ప్రాథమిక హక్కులు వేటికి భంగం జరగల.
ఏవి అవును. అవును. ఇక్కడ అన్నీ
నిన్ను రావద్దని అన్నారు, అది కూడా నీ జాగ్రత్త కోసం, నీ సేఫ్టీ కోసం రావద్దన్నారు తప్ప it is not forcibly implemented.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
కానీ ఇక్కడ అది కాదు, నీకు ప్రాథమిక హక్కులే లేవు.
హ్మ్.
నీ ఆస్తిని ఇది నా ఆస్తి అంటే ఇచ్చేయాల్సిందే,
ఓకే.
ప్రాథమిక హక్కు కదా నీకు.
అట్లాంటివి కూడా రాపిచ్చుకుంటారు కదా సార్.
అవి అయితే వెలుగులోకి రాలా, అవి వెలుగులోకి రాలా, జరుగుండొచ్చేమో నాకు తెలియదు, కానీ వెలుగులోకి రాలా.
ఆ! సార్. ఆ! సార్. హ్మ్. హ్మ్. ఓకే.
నీకు వాక్ స్వాతంత్రం లేదు, నువ్వు మాట్లాడే హక్కు లేదు.
ఆ!
నీకు ఇంకొక విచిత్రమైన విషయం, ఇప్పుడు ఈ కమ్యూనిస్టులు ఉన్నారే, ఏది వాక్ స్వాతంత్రం వాక్ స్వాతంత్రం అని మాట్లాడుతున్నటువంటి కమ్యూనిస్టులు ఆ రోజు ఆమెకు సపోర్ట్ చేశారు.
హ్మ్.